నా వెనక రారా నువ్వు, రా
రా రా రా, నువ్వే కదా ముందు.
అక్కగారు కూర్చోండి. నమస్కారం, కూర్చోండి కూర్చోండి, పర్వాలేదు కూర్చోండి.
మీరేనా పిల్ల తల్లి? పిల్లలందరూ మీరేనా?
మేము మేమే మేమేమ్మా
నేను ముందే చెప్పిన, నేను మీకు ముందే చెప్పిన, ముందు మీకు ఫోన్ చేసి మరీ చెప్పిన, కట్నం ఏమైనా
ఫోన్లోనే ఆల్రెడీ చెప్పిందమ్మా కట్నాల గురించి.
ఏమైనా ఉన్నట్టయితే కట్నము
కట్నం గురించి ఫోన్లోనే చెప్పావుగా.
నేను ముందే చెప్పాను. మీ లోపాలు ఏమైనా ఉన్న ఉన్నట్టయితే మీకు కట్నం పెంచుతాను అని చెప్పాను. నేను అసలే భద్రకాళిని, ఒక్కసారి ఒక్క మాట అన్నానంటే అది తప్పకుండా నెరవేరి తీరాలి.
లక్ష్మి అక్కని తీసుకురా
నా పేరు భద్రకాళి.
తీస్ తీసుకొస్తున్నా నానా.
అమ్మా, తీసుకురా అమ్మా, తీసుకురా.
అరే కూర్చోరా, కూర్చో కూర్చోరా, నువ్వు కూర్చో, నువ్వు కూడా కూర్చోరా, అరే నువ్వు నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, పిల్ల పిల్ల మంచిగా కనపడుతుంది.
పద అక్క.
కూర్చో ఇక్కడ. ఒరే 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 దరిద్రుడా, అట్లా చూడొద్దురా, అట్లా చూస్తే మన పిచ్చులు అనుకుంటారు, అట్లా చూడొద్దు.
అమ్మాయి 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 మా నాకు అమ్మాయి బాగా నచ్చింది.
అరే నచ్చిందమ్మా ఆగురా, తొందర పడకురా, నువ్వు తొందర పడకు.
చువ్వి చువ్వి.
నేను మాట్లాడుతున్నా, పెద్దలు ఉన్నాం కదా, వాళ్ళు ఏమనుకుంటారు రా, వాళ్ళు చూసేటోళ్ళు ఏమనుకుంటారు, పిచ్చోడు అనుకోరా. కూర్చో
అక్క అక్క వీడేమో బిత్తిరిగాని లెక్కున్నాడు ఏంది అక్క?
కూర్చో కూర్చోరా, కూర్చో, కూర్చోడు, కూర్చో.
వీళ్ళ గురించి మనకు ముందే తెలుసుగా, చూద్దాం వీళ్ళు ఏం చేస్తారు.
అవునవును.
అమ్మా, అమ్మాయికి పాటలు డ్యాన్సులు వచ్చా అడగవే.
ఇద్దరు కలిపి డాన్స్ చేసుకుంటారా? ఇద్దరు కలిపి ఇంట్లో డాన్స్ చేసుకుంటారా? ఎందుకురా నీకు?
మేము ఇద్దరం కలిసి డ్యాన్స్ చేసుకుంటాం.
కూర్చో కూర్చో, దగ్గర కూర్చో. అమ్మాయి ఏమనుకోకండి, మా బాబుకు నాకు కొంచెం ప్రేమ ఎక్కువ, అందుకని కాస్త నన్ను అరిపిస్తుంటాడు.
ఆహా, కనబడుతుంది కనబడుతుంది, మీ ప్రేమ బాగా కనబడుతుంది.
ఆగు ఆగురా ఆగురా ఆగురా. అమ్మాయి నీ పేరేంటావు?
మైక్.
నీకు నీ పేరేంటమ్మా?
నా పేరు చిలక అండి, బంగారు చిలక.
చిలకో నీకు పాటలు డాన్స్ ఏమైనా వచ్చా అమ్మా? పాటలు వచ్చా, డాన్స్ వచ్చా? పాటలు కాకుండా డాన్స్ అయినా వెయ్యమ్మా.
చెల్లి, వీళ్ళకి డాన్స్ చేయాలంట.
ఆ, మా అక్కయ్యకు డాన్స్ వచ్చు, అన్నొచ్చు, వంటలు వచ్చు, అన్నొచ్చు. చెయ్యాలా మా అక్క?
మరి చెయ్యమని కదా అడుగుతున్నా, చెయ్యి.
అక్క అక్క నీ టాలెంట్ ఏందో చూపించవే వీళ్ళకి.
మరి నేను అడిగేదే చెయ్యమని, చెయ్యండి. చెవునా మీకేమన్నా?
చేస్తది, భయమా? చేస్తది.
చెయ్యి చెయ్యి, డాన్స్ చెయ్యి, చెయ్యమ్మా, వెయ్యి.
ఆ.
ఎందుకు ఎందుకంటున్నావు? చాలు చాలు చాలమ్మా, ఓ అమ్మాయి చాలు,
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిది ఈశా.
చాలు, ఓ పాప చాలమ్మా చాలు.
శివ నివేదనగా వేదనగా పలికెను పదము పరేశ.
ఓ అమ్మా అమ్మాయి చాలు చాలు
అమ్మా అమ్మా ఇది బాగా డ్యాన్స్ చేస్తుంది, నాకు బాగా నచ్చింది అమ్మా, బాగా నచ్చింది
చాలు. అరే నచ్చింది అనొద్దురా, నచ్చిందంటే వాళ్ళు అలసైపోతాం వాళ్ళకి మనము. నువ్వు సైలెంట్గా ఉండు.
మా అక్క మా అక్క డ్యాన్స్ చూసారు కదా ఎంత బాగా చేసిందో. మీ కొడుకు మీ అబ్బాయి పిచ్చి పిచ్చి ఇట్లా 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 చేసిండు. మా మా అక్క అయితే భరతనాట్యం ఎంత చాలా బాగా చేసిందో.
మా కొడుకు అంతకంటే బాగా ఎత్తాడమ్మా. అబ్బో రెండు చేతులు ఇటు తిప్పగానే డాన్స్ వచ్చంటావా? అంతేం లేదు, నా కొడుకు ఇంకా బాగా ఎత్తాడు. అయితే మానే కానీ అయితే మానే మీ మీ అమ్మాయి ఏం చదువుకున్నదయ్యా?
ఏ ఒక్క
మీ అమ్మాయి ఏం చదువుకున్నది?
చదివింది మా అమ్మాయి, పీజీ చదివింది, పీజీ చదివింది, పీజీ చదివింది మా అమ్మాయి.
పీజీయా?
అమ్మా.
చెప్పు.
అక్క పీజీ చదివిందంట. పీజీ వాళ్ళు మనకెందుకే?
పీజీ చదివితే మాత్రం ఏందే మనకు? వా మనకు కావాల్సిన పదో తరగతి. మనకు పీజీలు ఎందుకు, భోజీలు ఎందుకు? పీజీలు అయితే మన నెత్తి మీదకి డాన్స్ ఎత్తారు. రాయవే రాయి కట్నం.
అయితే మేడం భద్రకాళి
మనకు మనకు కావాల్సిన టెన్తే, అవసరానికి మించిన చదువు మనకెందుకే? మన ఇంటికి వచ్చి మనల్ని ఆడిపి ఆడిస్తుంది. వద్దు మనకు. రాయి కట్నం రాయి.
ఎంత రాయమంటావు అక్కు?
మినిమం ఇరవై లక్షలు అనుకున్నాం కదా.
ఇరవై పీజీ చదివింది కదా,
అయితే మేడం మీ
పీజీ చదివితే
ఇంకెక్కువ రాయద్దా?
అమ్మా నేను పది ఫెయిల్ కదా అని,
అట్లా కాదు. ఏ ఆగురా, నీ గోల ఆపు, నువ్వు ఆపు.
అగో అగో అక్కి
కాదు
కదా, ఇంకెక్కువ రాయద్దా?
అగో చూడు పది పేలంట.
మనకు ఆమె మనకు మనకు ఎక్కువ అవసరం అన్నా నా నేను పదో తరగతి చాలు మనకి, అంతకంటే ఎక్కువ మనకు అవసరం లేదు. ఎక్కువ లేదు కానీ అవసరం లేదు కనుక రాయి ఎక్కువ.
ఐదు ఐదు లక్షలు
ఇంకొక ఐదు లక్షలు రాయి. ఐదు లక్షలు రాయి.
మీ మీ అబ్బాయి ఎంత చదివింది మేడం?
మా మా అబ్బాయి పీజీ, మా అబ్బాయి పీజీ చేసిండు.
పీజీ చదివిందన్న నేను ఇప్పుడు విన్నా. అమ్మా నేను పది పేలైనా అని అంటాను. నేను విన్నా అన్నీ మీ ఎంత మాటలు మీ అన్ని విన్నా నేను.
అరే దరిద్రుడా చెప్పొద్దురా చూడు, చెప్పొద్దురా అని చెప్పినా నేను.
నేను పదో తరగతి ఫెయిల్ కదని.
అరే చెప్పొద్దన్నా నేను ఇంటికాడ చెప్ప, నువ్వు ఇంటికాడికి బారా, నీ తోడుకలు తోడుకలు తిత్తా నేను.
రా.
లేదమ్మా వాడికి కొంచెం మర్చిపోయిండమ్మా.